గూగుల్ సెంటర్ డేటా సెంటర్ అనేది చాలా మంచి ఐడియా అండి. ఇప్పటి వరకు మన ఆంధ్రాకి ఇలా గూగుల్ డేటా రావడం ఇంతవరకు లేదు. అంత పెద్ద కంపెనీ తీసుకురావడం అంటే అది మామూలు విషయం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నారా చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళ అబ్బాయి నారా లోకేష్ గారికి ఇద్దరికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అలానే డేటా సెంటర్ వచ్చేసి ఇప్పుడు అంత మిగతా స్టేట్లతో కంపేర్ చేసుకుంటే మన ఆంధ్రకి తీసుకురావడం చాలా గ్రేట్ అండి. డేటా గూగుల్ డేటా సెంటర్ కోసం ఫారెన్ కంట్రీస్లో కూడా చాలా రిక్రూట్మెంట్ ఉంటుంది. వాటి కోసం వేరే ఇంటర్నేషనల్గా వేరే కంట్రీకి వెళ్ళడం, అక్కడ జాబ్స్ కోసం వెతకడం, అది చాలా టాలెంట్ అనేది అదర్ కంట్రీకి వెళ్ళిపోతుంది మన కంట్రీ నుండి. ఇలా పెద్ద పెద్ద కంపెనీస్ తీసుకొస్తే మన టాలెంట్ మన దగ్గర ఉంటుంది, మన స్టేట్ డెవలప్మెంట్ అవుద్ది, మన కంట్రీ కూడా డెవలప్మెంట్ అవుద్ది. సో ఇలా డెవలప్మెంట్ చేయాలని మన ఆంధ్రాలో ఇలాంటి కంపెనీస్, బిగ్ బిగ్ కంపెనీస్ ఇంకా రావాలని నారా లోకేష్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. వన్స్ అగైన్ ఇలాంటి మంచి డేటా సెంటర్స్ ఇంకా పెద్ద పెద్ద కంపెనీస్ రావాలని ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
డెలివరీ పార్ట్నర్ జాబ్ కోసం చూస్తున్నారా? టోటల్ ఫ్రెష్ యాప్లో జాబ్ వేకెన్సీ అవైలబుల్గా ఉన్నాయి. For more details, please contact this number.